నిన్న ఒక మూవీ చూసినాను ఫ్రెండ్స్, అది నాకు ఎంతో బాగా నచ్చింది. అదే రివ్యూ కాదు, మూవీ ప్రమోషన్ కూడా కాదు ఫ్రెండ్స్, ఓన్లీ మీ ముందు షేర్ చేసుకుందామని తెలియజేస్తున్నా. అదే Hindi movie Singham Again two thousand twenty four release అయిన డేట్ వచ్చేసి November first two thousand twenty ఫోర్న. దానిలో hero Ajay Devgan, Akshay Kumar, Ranveer Singh, Tiger Shroff, actress Kareena Kapoor, Deepika Padukone, villain వచ్చేసి జాకీ షరాఫ్. ఇది రామాయణం బ్యాక్గ్రౌండ్ తరఫు నుంచి నడుస్తుంది ఫ్రెండ్స్. ఎంతో బాగా ఉంది ఈ మూవీ. ఈ కాలంలో ఈ మూవీ చూసి మన రామాయణం గురించి తెలుసుకుంటారని నేను తెలియజేస్తున్నా. భగవంతుడు రూపం ఎత్తితే అది శ్రీకృష్ణుడు, మానవుడు భగవంతుడు రూపం ఎత్తితే అది శ్రీరాముడు. జై.